Telugu రాష్ట్రాల్లో అతిపెద్ద lift manufacturer lifts trade.com dealership కూడా ఇవ్వబడును. నమస్తే, నేను జానకి. సుమన్ టీవీ రైతు కార్యక్రమానికి స్వాగతం. గోరుచిక్కుల్లో ఎన్నో విటమిన్లు, ఖనిజాలతో కూడుకున్న కూరగాయల్లో ముఖ్యమైనదిగా భావించవచ్చు. గోరుచిక్కుడే కదా అని పారేయకండి. ఇందులో vitamin A, vitamin C, vitamin E, vitamin K, అలాగే vitamin B6, iron, calcium, magnesium లాంటి ఎన్నో ఖనిజ లవణాలు నింపుకున్న సహజ రీతిలో పండే కూరగాయ. మరీ ముఖ్యంగా ప్రోటీన్ల సమ్మేళనం. ఈ గోరుచిక్కుడు శరీరానికి శక్తిని పెంచుతుంది. ఈ గోరుచిక్కుడు రుచికి మాత్రమే కాదు, ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను దాచుకున్న ఒక ప్రత్యేకత కలిగింది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఈ గోరుచిక్కుడు కాయలను మన దేశంలోని వాయువ్య ప్రాంతంలో, పశ్చిమ ప్రాంతంలో, పాకిస్తాన్లో ఎక్కువగా పండిస్తారు. అంతేకాకుండా అమెరికా, మెక్సికో, ఆఫ్రికా, ఆస్ట్రేలియా దేశంలో కూడా విస్తారంగా సాగు చేస్తూ ఉంటారు. ఇక మనం గోరుచిక్కుడు ముఖ్య ప్రయోజనాలను పరిశీలిస్తే, షుగర్ వ్యాధి ఉన్నవాళ్లు గోరుచిక్కుడుతో చేసే అన్ని వంటకాలు తినొచ్చు. ఎందుకంటే గోరుచిక్కుడు రక్తంలోని చక్కెర స్థాయిని తగ్గించేందుకు, రక్తపోటును నియంత్రించేందుకు ఉపయోగపడుతుంది. అలాగే కాల్షియం, ఫాస్ఫరస్ అధికంగా ఉండటం వల్ల కండరాలు, ఎముకలు దృఢంగా తయారవుతాయి. బరువును తగ్గించేందుకు, స్థూలకాయాన్ని తగ్గించేందుకు ఈ గోరుచిక్కుడు ఎంతో ఉపయోగపడుతుంది. మనిషికి అవసరమైన ఇమ్యూనిటీని పెంచేందుకు ఎంతో మేలు చేస్తుంది. ఈ గోరుచిక్కుడు కాయలో ఉండే ఆక్సిజన్ కడుపు నొప్పి, కడుపులో కలిగే అనేక రుగ్మతలను దూరం చేస్తుంది. ఇప్పటి వరకు గోరుచిక్కుడు ప్రయోజనాల గురించి తెలుసుకున్నాం కదా. ఇప్పుడు వాణిజ్యపరమైన లాభాలు పొందేందుకు ఈ గోరుచిక్కుడు ఎలా ఉపయోగపడుతుందో తెలుసుకుందాం. ఈ గోరుచిక్కుడులో ఉండే జిగురుకు అంతర్జాతీయంగా మంచి డిమాండ్ ఉండటంతో రైతులు విరివిగా పండిస్తూ లాభాలు పొందుతున్నారు. ముఖ్యంగా అమెరికా, కెనడా లాంటి దేశాలు చమురు పరిశ్రమలో ఈ జిగురును వాడుతారు. మన దేశంలో గోరుచిక్కుడు ఎక్కువ దిగుబడి వస్తే ఆ దేశాలకు పండగే. ఒకవేళ ఇక్కడ సరిగ్గా దిగుబడి రాకపోతే ఆయా దేశాలు లాభాలను పోగొట్టుకున్నట్లే. అమెరికా లాంటి దేశాల్లో షెల్ గ్యాస్, ఆయిల్ బావుల్లోంచి ముడి ఆయిల్ని తీసేందుకు ఉపయోగించేది ఈ గోరుచిక్కుడులోని జిగురునే. ఆరోగ్యపరంగానే కాకుండా గోరుచిక్కుడికి ప్రత్యేక స్థానం ఉంది. ఇంతవరకు గోరుచిక్కుడు ప్రయోజనాలు, లాభాల గురించి తెలుసుకున్నాం కదా. మరి ఎవరు ఈ గోరుచిక్కుడు తినకూడదు అంటే, వ్యాధులతో బాధపడుతూ మందులు సేవించే వాళ్ళు తినకపోవడమే మంచిది. ఒకవేళ తినాలి అనుకుంటే ఆ రోజు టాబ్లెట్స్ వాడకపోవడం మంచిది. ఎందుకంటే ఈ గోరుచిక్కుడు ఔషధాలకు విరుగుడు కలిగించేది కనుక వారు మాత్రం గోరుచిక్కుడిని తక్కువ మోతాదులో తినడం మంచిది. సో చూసారుగా గోరుచిక్కుడులోని పోషకాలు, వాణిజ్యపరమైన అంశాలు.